ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన ముందు కూడా మేనిఫెస్టోలో ఏదైతే ఇచ్చారో అన్నీ కూడా అమలు చేసుకుంటూ రెండు నెలల్లోనే ఈ సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా అమలు చేసుకుంటూ రావడం జరుగుతుంది. అలాగే రైతు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది తీసుకొచ్చి రైతుల పొలాలన్నీ కూడా మొత్తం లాగేసుకుందాం, ఇప్పటికి ప్రభుత్వం పొలా ల్యాండ్స్ అన్నీ కూడా అయిపోయినాయి, అలాగే రైతుల దగ్గర కూడా తీసేసుకుందాం అని చెప్పానని ఒక తప్పుడు జీవో తీసుకొచ్చి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోలో నేను రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తానని చెప్పానని మొట్టమొదటి సంతకం ల్యాండ్ టైటిలింగ్ మీద యాక్ట్ మీద చేయటం అనేది చాలా రైతులందరూ కూడా హర్షిస్తున్నారు. అలాగే ఆ ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఈయన ఎవరి రైతు అయితే మనకు ఉమ్మడి ఆస్తులు ఉండొచ్చు, మనం కొనుక్కోవచ్చు. ఈ పొలాలన్నీ కూడా మొత్తం భుజాలు ఆయన దగ్గర పెట్టుకుని ఫోటో స్టాట్లు మనకిచ్చి మొత్తం దాంట్లో కూడా కబ్జా చేసేద్దామనే ఆలోచనలోనే ఈరోజు బ్రేక్ పడటం జరిగింది. అలాగే పట్టాదారు పాస్బుక్ కానివ్వండి, అలాగే మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే దస్తావేజులు కానివ్వండి, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో అవన్నీ కూడా రద్దు కూడా చేసేస్తున్నారు. ఇప్పుడు అధికార ముద్రతో పాస్బుక్లన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు అధికార ముద్రతో ప్రభుత్వం ముద్రతోటే రేపొద్దున పాస్బుక్లు వస్తున్నాయి. అలాగే మన స్టాంపులు కూడా ఇప్పుడున్నటువంటి స్టాంపులు కూడా మారిపోయి ఎలా లోబడ ఏదైతే ఉన్నాయో అధికారికంగా ఆ స్టాంపులు కూడా వచ్చేటటువంటి పరిస్థితి ఈ రోజున ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇవన్నీ కూడా తీసుకురావడం జరుగుతుంది. అలాగే పేదింటి కళ నాలుగు లక్షలనంటే అసలు ఎప్పుడు కూడా ఎవరు కూడా కట్టుకోలేనటువంటి, ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేనటువంటి నాలుగు లక్షలు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు అప్పులో ఉన్నా సరే ఇస్తున్నారనంటే ముందు చూపుతో ఆలోచించి ముందు చూపుతో ఆలోచించి నాలుగు లక్షలు ఇస్తున్నారనంటే ప్రతి పేదవాడు ఎవరైతే ఇల్లు కట్టుకోవాలని చెప్పిన ఉంటాడో వాడికి సుమారు నాలుగు లక్షలతో ఇల్లు అయిపోయే ఇల్లు అయిపోయేటటువంటి పరిస్థితి. అలాగే ఈ రోజున ఈ జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉండగా రెండు సెంట్లు గ్రామాల్లో సెంటున్నర టౌన్లో ఇస్తే ఈరోజు ఏం చేశాడు, సెంటు సెంటున్నర. సెంట్ అంటే అసలు ఎంత, కనీసం దాంట్లో ఒక రూమ్ కూడా పట్టేటటువంటి పరిస్థితి లేదు. అలాంటిది ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి మూడు సెంట్లు గ్రామీణ ప్రాంతంలో, రెండు సెంట్లు టౌన్లో ఇచ్చేటటువంటి ప్రతిపాదన ఆయన తీసుకొచ్చారు.
సెండ్ చేసా సెండ్ చేసే దానిలో పెట్టా కదా. ప్రకాశ్.
ఎంత ఖర్చు అయినా సరే ఏదైనా సరే దాన్ని అమలుపరచడానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. అలాగే మీ మీడియా వాళ్ళకి ఇంతవరకు ఎక్కడా కూడా కట్టినటువంటి పరిస్థితి లేదు, చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. మీడియా వాళ్ళకు కూడా మనం ఇళ్ల స్థలాలు ఇచ్చి మనమే ఇల్లు కట్టిద్దామని చెప్పిన కూడా ఆయన ప్రకటించడం జరిగింది. ఇవన్నీ కూడా చూస్తుంటే అన్ని వర్గాల వారు అందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు రా వచ్చిన తర్వాత వచ్చిన కాడి నుంచి కూడా అందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో ఉన్నారని చెప్పేసి అని కోరుతున్నాం.